గుండె అది భయం ఉంటే అయిపోయింది.
ఎందుకు ఆగినారు?
ఇదిగోమా.
ఎంత లెక్క వచ్చింది కూడా తెలవదు. ముగ్గురు దిగారు కదా.
హలో.
ఈ తాడు పట్టుకొని ఉన్నారు.
అవతల పైన ఎంత లోతున్నా దాటిపోయినాక అవతల పైన వాగు వచ్చింది. ఆడన్న ఉండి ఎటు చూసినా వాగు వస్తుంది. రావద్దు కాదు, అటు వాగు ఇటు వాగు. ఆడ ఉన్నాం ఉన్నాం అన్నాక ఒకరు ముందర వచ్చారు, వచ్చి మా ఊరు వచ్చి చెప్పారు. చెప్తే రాదు కదా మీరు ఆడ ఉండండి అన్నారు. ఇక ఆడన్నాక ఇప్పుడు వీళ్ళు వచ్చిన కలెక్టర్ గారు వచ్చారంటే మళ్ళీ వచ్చి వచ్చింది. అట్లా అంతేనండి. మా ఊరు దంతల బార తూపిల్లి సొందనం రెండు బాగా సొందనం నలుగురు ఆరు ఏడుగురు అయితే దేవుడు పోయిండు, ఒక ఆయన వెళ్ళిపోయిండు.
ఎంతమంది ఉన్నారు?
మరి తర్వాత నలుగురు ఆరుగురు అయితే వచ్చినాయి అసలు.
ఈరోజు కిన్నెరసాని మొర్రేడు పొంగటం వల్ల పొద్దున్నే దంతెలబోర గుల్లగూడానికి సంబంధించి నలుగురు పశువుల కాపర్లు పశువుల మేత కోసం వాగుదాటి అవతల పోవటం జరిగింది. కిన్నెరసాని లాకులు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎత్తినందుకు అటు కిన్నెరసాని ఇటు మొర్రేడు ప్రవాహం వల్ల సాయంత్రం పూట 5 గంటలకు దాటే సందర్భంలో పుల్లుకు వాగరాటం వల్ల 7 మనుషులు, ఒక ఆయన జమాయిల తోటలో కాపలా ఉండటం కోసం తట్టుకోలే ఎర్రోడు అనే అతను, తర్వాత పంకు ఈశ్వరయ్య అనే అతను, మిగతా ఇంకా ఒక 5గురు, మొత్తం 7 మనుషులు అవతల ఆగిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అధికారులకి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓకి వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే రిస్కీ టీంతో రావడం జరిగింది. ఈ రోజు నైట్ 9 గంటలకల్లా వీళ్ళని 6 మనుషులను బయటకు తీసుకురావడం జరిగింది. కొద్దిగా వాటర్ తగ్గింది అనగానే గంగదేవప్పకు సంబంధించి ముగ్గురు ఈత వచ్చనే ఉద్దేశంతోనే వాళ్ళు మొర్రేడు వాగులో దిగటం జరిగింది. మొర్రేడు వాగులో దిగటమే ఇద్దరు ఈత కొట్టుకొని ఒడ్డుకి చేరుకున్నారు. ఒక్కతను సాయి అనే అతను ఇంతవరకు ఇంకా దొరకలేదు. మరి గల్లంతయిందనే ఆలోచనతోనే ఇంకా రిస్క్ టీంలు ఎదుగుతున్నాయి. ఏదేమైనా కానీ దురదృష్టకరం. ఈ మొన్న వచ్చిన తుఫానికి కిన్నెరసాని ప్రాజెక్టులు లాకులు లేపటంలో నాగారం వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు తప్ప దంతెలబోర పంచాయతీ వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవటం వల్ల పశువుల మేత వర్షాకాలంలో పశువుల మేత దొరకపోవటం వల్ల అడవిలోకి ఫారెస్ట్ వాళ్ళు పోకుండా ఆపటం వల్ల ఈరోజు జమాయిల తోటలో మేపుకుందామని చెప్పేసి వాగుదాటి పోయినందువల్ల ఈ దురదృష్టం జరిగింది.